నేతల్లో అయోమయం, ఆశలు అంచనాలకు భిన్నంగా రిజర్వేషన్లో పక్కా వార్డుల వైపే నాయకుల చూపు. వికారాబాద్ జిల్లాలోని నాలుగు మున్సిపాలిటీలలో ప్రకటించిన వార్డుల రిజర్వేషన్లు రాజకీయ నేతలను తీవ్ర అయోమయంలోకి నెట్టాయి. అనుకున్నది ఒకటి, జరిగినది మరోలా ఉండడంతో పలువురు నేతల్లో నిరాశ వ్యక్తమవుతోంది. ముఖ్యంగా ఎస్సీ మహిళా రిజర్వేషన్ వికారాబాద్ రావడం, తాండూర్ జనరల్ బీసీతో చైర్మన్ పీఠాన్ని ఎక్కాలని ఆశలు పెట్టుకున్న బలమైన నేతలకు ఎదురుదెబ్బ తగిలినట్లయింది. చాలా వార్డుల్లో తమకు అనుకూలంగా రిజర్వేషన్ వస్తాయని అంచనాలతో ఉన్న నేతలు చివరి నిమిషంలో వచ్చిన మార్పులతో షాకు గురయ్యారు. దీంతో తమ వార్డులను వదిలి పక్క వార్డుల వైపు దృష్టి మళ్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. గెలిచే అవకాశాలున్న స్థానాల కోసం వార్డెంపికల్లో పలువురు నేతలు మంతనాలు సాగిస్తున్నట్లు సమాచారం. ఎస్సీ మహిళా రిజర్వేషన్ ఉన్న చోట రాజకీయ నేతలు కొరతగా ఉండటం కొసమెరుపు. ఫలితంగా ఉన్న వార్డుల్లో కొత్త ముఖాలు, అనుభవం లేని అభ్యర్థులు తెరపైకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. వికారాబాద్ మొత్తం ముప్పై ఒకటి వార్డ్, తాండూర్ ముప్పై ఆరవ వార్డ్, కొడంగల్ పద్దెనిమిది, పరిగి మెజారిటీ స్థానాలు ఊహకందని రీతిలో రిజర్వ్ కావడంతో రాజకీయ సమీకరణలు పూర్తిగా మారిపోయినట్లయ్యాయి. మొత్తంగా వికారాబాద్ జిల్లాలో మున్సిపాలిటీ రిజర్వేషన్ నేతల అంచనాలను తలకిందులు చేయగా, రాబోయే ఎన్నికల బరిలో ఎవరు నిలుస్తారో, ఎవరు తప్పుకుంటారో అన్నది ఆసక్తికరంగా మారింది. రాజకీయ వర్గాల్లో ఇదే ప్రధాన చర్చగా కొనసాగుతోంది. ఇదిలా ఉంటే వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ బరిలో స్పీకర్ కూతురు అనన్య, మాజీ ఎమ్మెల్యే సతీమణి సబితా ఆనంద్, కాంగ్రెస్ బీఆర్ఎస్ సత్యం పట్టణంలో జోరుగా జరుగుతోంది. ఇద్దరు బరిలో ఉంటే రాజకీయ వేడి అలుముకునే అవకాశాలు ఉన్నవారు. అలాగే తాండూరు పట్టణంలోని బీసీ జనరల్ కు బీఆర్ఎస్ నుంచి దీపా నరసింహులు, కాంగ్రెస్ నుంచి రవి గౌడ్, బాలరాజ్, మరో గంజిల వ్యాపారం చేసే రవిశంకర్ పేర్లు బాగా వినిపిస్తున్నాయి. బీజేపీకి సైతం పట్టణంలో అనుకూలమైన ఫలితాలు వచ్చే విధంగా ఉన్న చైర్పర్సన్, చైర్మన్ రేసులో లేకుండా ఉన్నాయి. బీజేపీ పార్టీ తరపున బరిలో నిలుస్తారా అనే చర్చ ఉంది. ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇది ప్రస్తుతం వికారాబాద్ జిల్లా మున్సిపల్ రాజకీయం.
सर उसने बोला था कि आपसे बात हो गई है, से जो काम कर रहे हैं। Eight, eleven, twelve, seventeen, sixteen. దాంట్లో we will take out five slips. Ward number nine women.
S C women.
S C women.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.